నమస్తే, welcome to our channel. A P రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కె విజయానంద్, బీసీ అయిన విజయానంద్ని నియమించింది. మరి ఆయన ప్రస్తుతం ఇంధన శాఖ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తుండగా ఇప్పుడు సీఎస్గా బాధ్యతలు అప్పగించడం అయితే జరిగింది. ఒక బీసీకి సీఎస్గా బాధ్యతలు అప్పగించడాన్ని ఎలా చూడాలి? దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ఒక కామన్ మ్యాన్. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రస్తుత సీఎస్గా బాధ్యతలు నిర్వహిస్తున్న నీరబ్ కుమార్ది మంగళవారంతో ఆయన పదవీ విరమణ పొందడంతో ప్రస్తుతం ఇంధన శాఖ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి విజయానంద్ని సీఎస్గా బాధ్యతలు నిర్వహించాలని చెప్పి నియమించింది ప్రభుత్వం. ఒక బీసీకి ఈ సీఎస్ బాధ్యతలు నిర్వహించడాన్ని మనం ఎలా చూడాలి?
ఒకటి, ఈరోజు బీసీని ఒక చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నియమించడం జరిగింది. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కావచ్చు, ఇన్నేళ్ళలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఈ రోజుటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతోమంది సీఎస్లు వచ్చారు. కానీ తొలిసారి ఒక బీసీకి అవకాశం కల్పించారు నేడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అది ఆయన గొప్పతనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు గారు బీసీలకి ఏ విధంగా రాజ్యాధికారం ఇచ్చారో తెలుసు. గతంలో ఒక పది ఇరవై మంది రెండు వందల తొంభై నాలుగు మందిలో ఎమ్మెల్యేలుగా ఉంటే బీసీలు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత వంద మందికి పైగా బీసీలు చట్టసభల్లో కూర్చునే విధంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు కృషి చేశారు. దాన్నే చంద్రబాబు నాయుడు గారు వంద నూట యాభై వరకు బీసీలకి అసెంబ్లీ సీట్లు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి తెలుగుదేశం పార్టీ చరిత్రలో. ఆ విధంగా బీసీలని ఎప్పుడు పైనుండాలి అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తూ వచ్చింది. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, backbone of the state అనే విధంగా బీసీలకి ఎప్పుడు ఎల్లప్పుడూ వెన్నంటుండింది తెలుగుదేశం పార్టీ. గతంలో ఎర్రంనాయుడు గారిని కేంద్ర మంత్రిగా చేయడం కావచ్చు, అదేవిధంగా బీసీ మైనారిటీ లాల్జన్ బాషా గారిని రాజ్యసభకు పంపించడం కావచ్చు, ఎన్నో దగ్గరలో బీసీలకి తెలుగుదేశం పార్టీ మద్దతుగా ఉంది. ఆ రోజు తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు పుట్టా సుధాకర్ యాదవ్ గారికి కావచ్చు, ఈ విధంగా ఎన్నో ఉన్నత పదవులు, ఏపీఐఐసీ చైర్మన్ లాంటి పదవులు ఆ రోజు కృష్ణ యాదవ్ లాంటి గారికి వాళ్ళకి కావచ్చు, ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా బీసీలకు ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ అండగా ఒక భరోసాగా ఉండడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఈ రోజుటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖకి ఈ అవకాశం వచ్చిన ప్రతిసారి కిమిడి కళా వెంకట్రావు గారు కావచ్చు, ఆ తర్వాత అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు కావచ్చు, ప్రతి ఒక్కరు బీసీలకి తెలుగుదేశం పార్టీ అగ్రతాంబూలం ఇస్తూ వచ్చింది. అదేవిధంగా తెలుగు యువత అధ్యక్షులు కావచ్చు, ఈ విధంగా అగ్రతాంబూలం ఇస్తూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కృషి చేసింది. అదేవిధంగా శాసనసభకి స్పీకర్గా ఒక బీసీ అయిన అయ్యన్న పాత్రుడు గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిట్లో ప్రభుత్వంలో ఇక్కడ బీసీలని ఒక టాప్ ఆఫ్ వాళ్ళు అగ్రస్థానంలో ఉండాలి, వాళ్ళు బ్యాక్వర్డ్ కాదు, వాళ్ళే బ్యాక్ బోన్ అనే విధంగా పదవులు ఇస్తూ వచ్చింది. ఈ రోజు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో దాదాపుగా అరవై ఏళ్ళ చరిత్రలో అరవై ఏళ్ళపై చరిత్రలో ఫస్ట్ టైం బీసీకి విజయానంద గారికి ఒక బీసీ అధికారిని చంద్రబాబు నాయుడు గారు సీఎస్గా నియమించడం అనేది ఇది ఆయనకి బీసీల పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారిని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక చీఫ్ సెక్రటరీనే కాకుండా స్టేట్ డీజీపీగా ఒక బీసీ అయిన ద్వారక తిరుమలరావు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా శ్యామలరావు గారు ఒక బీసీని నియమించడం జరిగింది. ఈ విధంగా మెయిన్ మెయిన్ పదవుల్లో అన్నింటిలో బీసీలకి అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క మెరిట్ని బట్టి వాళ్ళ యొక్క మెరిట్ని బట్టి వాళ్ళకి అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. గతంలో మనం చూసుకుంటే గత ఐదేళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడంటే తన కుల పిచ్చితో, కుల అహంకారంతో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ఆ పదవి పొందే అర్హత ఉన్నా వాళ్ళని తొక్కిపెట్టి తన సొంత సామాజిక వర్గమైన వ్యక్తులకి ఇప్పించుకున్నాడు. ఏ విధంగానో తెలుసా అండి, ఒక చిన్న కొన్ని ఉదాహరణలు చెప్పదలుచుకున్నాను. గతంలో చీఫ్ సెక్రటరీగా అర్హత పొందేదానికి పన్నెండు మంది ఉన్నారు. ఆ పన్నెండు మందికి అవకాశం కల్పించకుండా, అంటే మనకు మెరిట్ని బట్టి వాళ్ళ యొక్క క్యాలిబర్ని బట్టి వీళ్ళు వీళ్ళు ఇంత లిస్ట్ అవుట్ ఉంటుంది. ఆ విధంగా వీళ్ళ తర్వాత వీళ్ళు అని చెప్పి ఇస్తూ ఉంటారు. నీరబ్ కుమార్ ప్రసాద్ గారి తర్వాత విజయానందన్, విజయానంద్ గారి తర్వాత కూడా ఇంకొక ఆయన ఉన్నాడు. యాక్చువల్ ఆ విధంగా ఇలా చంద్రబాబు నాయుడు గారు ఇలాగ మెరిట్ బేస్ చేసుకొని ఇస్తూ ఉన్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశం ఉన్నా ఆయన వాళ్ళని ఎవరికి ఇవ్వాల, ఆయన ఎవరిని తీసుకొని వచ్చాడు పన్నెండు మంది అధికారులను తొక్కిపెట్టి జవహర్ రెడ్డి తన సొంత కులం, తన సొంత సామాజిక వర్గం, తన సొంత నియోజకవర్గం వ్యక్తిని తీసుకొని వచ్చి చీఫ్ సెక్రటరీగా వేసుకున్నాడు. అంటే పన్నెండు మంది ఇతర కులాలను తొక్కిపెట్టి జగన్మోహన్ రెడ్డి తన కులం వాడికి చీఫ్ సెక్రటరీగా పదవి ఇప్పించుకున్నాడు. అదేవిధంగా స్టేట్ డీజీపీగా కూడా అనేక మందికి అర్హత ఉన్న పద్నాలుగు మందిని అనేక బడుగు బలహీన వర్గ సంబంధించిన కులాల వాళ్ళని తొక్కిపెట్టి ఎవరికి ఇప్పించుకున్నాడు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, ఆయనది కడప జిల్లా, అంటే తన సొంత జిల్లా వ్యక్తికి, తన సొంత కులం వ్యక్తికి ఇప్పించుకున్నాడు. అదేవిధంగా తిరుమల తిరుపతి లాంటి ప్రఖ్యాత దేవస్థానానికి ఎవరన్నా భక్తుల్ని గొప్ప వాళ్ళని వేస్తారు, కానీ ఈయన ధర్మారెడ్డి అనే ఒక అవినీతి పరుని తీసుకొని వచ్చి అక్కడ వేశారు. అంటే మీరు చూడండి, ఈ విధంగా తన కులపిచ్చితో ఎన్నో పదవుల్ని తన సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు. అర్హత ఉన్న అనేక సామాజిక వర్గం వాళ్ళని తొక్కి పెట్టాడు. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు లాంటి బ్రాహ్మణులు కూడా తన కింద అధికారులతో అవమానింపజేసి పంపించేశాడు. ఎవరి? జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి కుల పిచ్చితో తన కులం వాళ్ళు ఇప్పించుకుంది, కానీ చంద్రబాబు నాయుడు గారు కులం చూడకుండా వాళ్ళ మెరిట్ని బట్టి అంటే బడుగు బలహీన వర్గాల వ్యక్తులను తీసుకొని వచ్చి ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టారు. మనం ఇంకా కొన్ని ఉదాహరణలు లోపలికి వెళ్తే గతంలో మనకు ప్యానల్ స్పీకర్స్ ఉంటారండి పార్లమెంట్లో. ఆ పార్లమెంట్లో ప్యానల్ స్పీకర్స్గా గతంలో జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఇచ్చుకున్నాడు తెలుసా? తన సొంత కులంకి సంబంధించిన మిథున్ రెడ్డికి ఇప్పించుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇచ్చారో తెలుసా? ఒక దళితుణ్ణి గుచ్చోబెట్టారు, కృష్ణప్రసాద్ గారిని, బాపట్ల ఎంపీ. అదేవిధంగా ఈరోజు కేంద్ర మంత్రి పదవి వస్తే బీసీ రామ్మోహన్ నాయుడుకి ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఒక చైర్మన్ పోస్తే స్టాండింగ్ కమిటీ చైర్మన్ తన సొంత సామాజిక వర్గం విజయసాయి రెడ్డికి తన తోడు దొంగకి ఇప్పించుకున్నాడు. అంటే ఇవి బట్టి మీరు ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డికి ఎంత కులాహంకారం ఉందో చూడండి. వేరే కులంలో అర్హత ఉన్నా వాళ్ళకి పదవులు ఇవ్వకుండా వాళ్ళని తొక్కి పెట్టాడు ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల వ్యక్తులను కూడా వాళ్ళ మెరిట్ని బట్టి ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడు. అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. ఎందుకంటే ఈరోజు బీసీలకి గత పార్టీ పరంగా కావచ్చు, ఇటు ప్రభుత్వంలో కావచ్చు, ఒక ఉన్నతమైన స్థానం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు. బీసీల పక్షపాతి చంద్రబాబు అని అనిపించుకున్నారు.
మరి ఇదండి చంద్రబాబు నాయుడు గారికి బీసీలపై ఉన్న మక్కువ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.